ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభునందు మీరందరూ కూడా సురక్షితంగా దేవుని నామంలో మరి మీరందరూ కూడా భద్రంగా ఉన్నారని తలస్తున్నాము. మీ అందరికి కూడా దేవుని నామంలో శుభాలు తెలియచేస్తూ ఉన్నాము. మన జీవితంలో జరిగేటువంటి అనేకమైనటువంటి సంఘటనలు, మన చుట్టుపక్కల పరిస్థితులు, మన చుట్టుపక్కల జరిగే అనేకమైన సంఘటనలు జరిగినప్పుడు అవి మంచివైనా చెడువైనా మనందరికీ ఒక ఆలోచన వస్తుంది. దేవుడు ఇవన్నీ చూస్తున్నాడా? దేవుడు మనతో కూడా కలిసి నడుస్తున్నాడా? ఎలా ఉన్నాడు దేవుడు? మనం ఇన్ని కష్టాలలో, బాధలలో, వేదనలో ఉన్నప్పుడు దేవుడు ఎలా పనిచేస్తున్నాడు? ఇంత భయంకరమైన ఘోరమైనటువంటి క్రియలు జరుగుతున్నాయి లోకం మొత్తంలో. మనం చూసుకున్నట్లయితే భయంకరమైన క్రియలు మనం ఈ అంత్యకాల దినాలలో మనం చూస్తున్నాం. అరే, ఈ సంఘటన జరిగినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? దేవుడు అందరిని ఇలా శిక్షిస్తున్నాడా? ఏమైపోతుంది అని మనకెన్నోసార్లు బాధ కలుగుతూ ఉంటుంది. మన నిజ జీవితంలో కూడా వచ్చేటువంటి కష్టాలకి మనం ఎంతో కృంగిపోతూ బాధపడుచు, దేవుడు మనల్ని ఏమైనా మర్చిపోయాడా, లేకపోతే ఇంత భయంకరమైన సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి, నా జీవితం ఏమైపోతుంది అని బాధపడుచు ఉంటాం. అటువంటి ఆలోచనలు మనం ఒంటరిగా ఉన్నప్పుడు వస్తుంటాయి, పది మందిలో ఉన్నప్పుడు కూడా వస్తుంటాయి. మనం ఫేస్ చేసేటువంటి అనేకమైనటువంటి సంఘటనల వలన మనకి ఇటువంటి డౌట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. అయితే చూడండి ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలారా, దేవుడు పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలీల మధ్య ఎంతగానో మరి వారి మధ్య నివసించినట్లు మనము గమనించగలం. మన జీవితంలో కానీ, మనం చూసేటువంటి అనేక మంది ఇతరుల జీవితాలలో కానీ వచ్చే సమస్యలు, బాధలు, కన్నీరు చూసినప్పుడు అసలు మార్గమే లేదు, అన్ని తలుపులు మూయబడినాయి, అన్ని మరి ద్వారాలు మూయబడినాయి, కష్టము, జీవించటమే కష్టం అనే విధానంలో మనందరము కొన్ని సంఘటనల ద్వారా ఆలోచిస్తూ మదన పడుతూ ఎంతో నిరాశకి గురి అవుతూ ఉంటాం. కానీ చూడండి, పాత నిబంధన గ్రంథంలో మనం గమనించినట్లయితే నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు మనం గమనించినట్లయితే, నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు మనం గమనించినట్లయితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎటువంటిది అని మనం ఆలోచన చేస్తే ఇశ్రాయేలీలు ప్రజలు అక్కడ మనకి కనిపిస్తున్నారు. ఆ ఇశ్రాయేలీల ప్రజలు ఎలాగా వెళ్తున్నారు అంటే, నలభై సంవత్సరాల అరణ్య ప్రయాణంలో మోషే నడిపిస్తూ ఉండగా ఒక ముఖ్యమైనటువంటి సంఘటన వారి జీవితంలో జరిగినట్లు మనం చూడవచ్చు. ఈ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ముందు నుయ్యి వెనక గొయ్యి అనే మాదిరిగా వారి జీవితాలు ఉన్నట్లు మనము గమనించవచ్చు. ఇశ్రాయేలీలు మరి నడిపించబడేటప్పుడు వెనక ఫరో సైన్యము ఒకవైపు తరుముతూ ఉంటుంది, ఒకవైపు మరి ముందు ఏమో ఆ యొక్క ఎర్ర సముద్రము ఉన్నది, వెనకేమో ఫరో రథాలు ఉన్నాయి. ముందు మరి దాటలేని మరి పరిస్థితి ఎలా ఉందంటే అది భయానకమైనటువంటి పరిస్థితిని మనం అక్కడ గమనించవచ్చు అన్నమాట. ముందు చూస్తేనేమో ఎర్ర సముద్రం, వెనక చూస్తేనేమో ఫరో రథములు. ఆ ఇశ్రాయేలు ప్రజల యొక్క పరిస్థితి ఎంత దయనీయంగా, ఎంత దారుణంగా ఉందండి. ముందుకు వెళ్తే సముద్రంలో పడి చచ్చిపోతామేమో అనే భయం, వెనక్కి వస్తే ఫరో చంపేస్తాడేమో అనే భయం వారిని వెంటాడుతూ ఉన్నప్పుడు చూడండి ప్రియులారా, ఆ ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితంలో దేవుడు ఒక గొప్ప కార్యం చేసినట్లు మనం చూడవచ్చు. ముందు నుయ్యి ఎర్ర సముద్రము, వెనక గొయ్యి ఫరో రథాలు అనే మాదిరిగా ఆ వెంబడిస్తుంది. వారికి ఆపద అనేది తరుముకుంటూ తరుముకుంటూ వచ్చి వెంబడిస్తున్నట్లుగా మనం చూడవచ్చు. అలా వెంబడించినప్పుడు దేవుడు వారి పట్ల ఒక గొప్ప కార్యము చేశాడు. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసి వారిని అలా నడిపించి ఆ యొక్క సముద్రం ఆరిన నేలను నడిపించి వారిని తీసుకువెళ్ళినట్లుగా మనం గమనించవచ్చు. అక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుడు మన మన పట్ల కార్యాలు చేయాలి అన్నా కూడా ఇటువంటి పరిస్థితులను మనం చాలా వరకు అనుభవిస్తూ ఉంటాము. అయ్యా, చాలా కష్టాలున్నాయి, బాధలున్నాయి, కన్నీరున్నాయి, కానీ నా పరిస్థితి ఎలా ఉన్నదంటే ముందు నుయ్యి వెనక గొయ్యి అనే మాదిరిగా ఉంది ప్రభువా, నేనేం చేయగలను, ఇంతకన్నా నేను ఏం చేయగలను అనేటువంటి ఆలోచనలో మనం వెళ్తూ ఉంటాం. తెల్లవారితే సమస్యలు, కష్టాలు, బాధలు వెంటాడుతూ ఉన్నాయి. అటువంటి అనుభవాలు మనందరి జీవితాల్లో మనము గమనిస్తూ ఉంటాం. కానీ ప్రేమైనటువంటి క్రైస్తవ సంఘమా, దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రము కానే కాదండి. ఆనాడు ఇశ్రాయేలీలను దేవుడు వెంబడించాడు. దేవుడు ఎక్కడ ఉన్నాడు, ఏమైపోయాడు, ఏ ఏం జరుగుతుంది మన జీవితాల్లో అనేటువంటి మరి అనుభవాల్లో వాళ్ళు వెళ్ళినప్పుడు దేవుడు వారి పక్షాన ఉంటూ వారితో కూడుంటూ పగలు మరి మేఘస్తంభంలోను రాత్రి అగ్నిస్తంభంలోను వారికి ఇశ్రాయేలుకి తోడుగా ఉన్నట్లుగా దేవుడు మనము గమనించగలము. అలాగే నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిది నుండి తొమ్మిది వరకు మనం గమనించినట్లయితే, నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఎనిమిది నుండి తొమ్మిది వరకు మనం గమనించినట్లయితే, ఈ ఈ డౌటు, ఈ సమస్య ఎవరికైతే ఉందో దేవుడు ఎక్కడ పనిచేస్తున్నాడు, ఎలా పనిచేస్తున్నాడు, మనతో కూడా ఉంటాడా ఎలాగా మరి దేవుడు మనల్ని ఏమైనా విడిచిపెట్టాడా అని మనం ఆలోచన చేసినప్పుడు ఆనాడు మరి వారి మధ్యనే ఆయన గుడారము వేసి వేయించి మోషే చేత అనేకమైన కొలతలు మరి ఆ యొక్క నిర్మాణం ఎట్లా అనేది వారికి వివరించి దేవుడు వారి పక్షాన నిలబడి ఉన్నట్లు మనం చూడవచ్చు అనమాట. నిర్గమకాండంలో ఇరవై ఐదవ అధ్యాయాలు మనం గమనించినట్లయితే ఆనాడు మోషే ఆయన కొరకు తన ప్రజల మధ్య ఒక గుడారము దేవునికి నిర్మించాడు. అలా ఇశ్రాయేల్ ప్రజలందరికీ కూడా ఆయన తోడున్నట్లు మనం గమనించవచ్చు. అలాగే మరి ప్రాత నిబంధన గ్రంథంలోని రెండవ దిన వృత్తాంతముల గ్రంథం ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, రెండో దిన వృత్తాంతముల గ్రంథం ఆరో అధ్యాయం పద్దెనిమిది కనుక మనం గమనించినట్లయితే దేవుడు సొలొమోను కట్టినటువంటి అసుందరమైన దేవాలయంలో నివసించుటకు ఆ వచ్చుటకు ఆయన మహిమ తేజస్సు ప్రకాశమానం అనేది ఆ దేవాలయంలో కమ్ముకునే విధానంలో దేవుడు దిగివచ్చినట్లు మనము చూడవచ్చు. దేవుడు తన పోలిక చొప్పున తనలో మరి తనలాగా ఏర్పాటు చేసుకున్న ప్రజలందరి మధ్య కూడా ఆయన నివసించాలని కోరుకుంటాడే కానీ కష్టాలలో, బాధల్లో, కన్నీరులో మనల్ని విడిచిపెట్టి వెళ్ళే దేవుడు ఎంత మాత్రము కానే కాదండి. పాత నిబంధన గ్రంథంలో మరి అట్టి రీతిన ఐగుప్తు చెరలో నుండి వారిని విడిపించి ఇశ్రాయేలు మధ్య దేవుడు పనిచేసినట్లు మనం చూడవచ్చు. మరి సొలొమోను కాలంలో ఆయన కట్టినటువంటి దేవాలయంలోనికి దేవుడు దిగి వచ్చినట్లు మహిమా స్వరూపిగా మరి ఆ యొక్క మందిరం అంతా కూడా పరిశుద్ధాత్మ శక్తితో వెలుగుతో మరి ఎంతో ఆవరించినట్లుగా మనము చూడవచ్చు. అయితే మరి ఈ కాలంలో ఉన్న మనకేంటి, మరి వస్తున్న కష్టాలను బట్టి, బాధలను బట్టి, ఉదాహరణకు మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అనేకమైన సంఘటనలు చూస్తూ ఉంటాం. ఒక చిన్న పా చిన్న బాలికను మరి ఎంతో వయసున్న వాళ్ళు రేప్ చేసినట్లు మరి మనం అనేకమైన న్యూస్ల్లో, వార్తల్లో మనం చూస్తూ ఉంటాం. అలాగే బలవంతులు బలహీనులను ఓడించి బాధ పెట్టినప్పుడు కానీ, లేకుంటే ఇలా జరగాల్సింది కాదు, మరి వైద్యం చేయించుకోవడానికి మేము వెళ్తే డాక్టర్ ఇంత అన్యాయంగా మా యొక్క ధనాన్ని ఆయన తీసుకున్నట్లు కానీ, లేకపోతే మనము అనేకమైన సంఘటనలు చూస్తూ ఉంటాం లోకం మీద. ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, ఇంత అన్యాయము, అక్రమము, బాధలు, మరి వేదనలు ఉన్నప్పుడు దేవుడు ఏమైపోయాడు, ఎలా పనిచేస్తున్నాడు, మనల్ని ఏమైనా వదిలేశాడా, మమ్మల్ని ఏమైనా వదిలేశాడా అనేటువంటి పరిస్థితులు గుండా మనము వెళ్తున్నట్లు మనకి అనిపిస్తుంది మనకొచ్చే బాధలను బట్టి, కష్టాలను బట్టి. కానీ క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా పౌలు గారు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు. మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనము ఇరవయో వచనం మనం గమనించినట్లయితే, మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై కనుక మనము గమనించినట్లయితే అక్కడ పౌలు అంటాడు కదా, ఆయన ఎక్కడికి వెళ్ళే వేరే ఏదో లోకాల్లో ఉండే దేవుడు కాదు, కానీ నీ యొక్క శరీరమే దేవునికి ఆలయం, మీ హృదయాలే దేవునికి ఆలయముగా పౌలు అక్కడ ప్రస్తావించినట్లు మనం చూడవచ్చు. ఎక్కడున్నాడు దేవుడు? ఇన్ని బాధలు, కష్టాలు, వేదనలు వస్తుంటే ఎక్కడున్నాడు దేవుడు అని మనకి అనిపిస్తుంది. కానీ నీ యొద్దే ఉన్నాడు ప్రేమైనటువంటి బిడ్డ, నీ యొద్దే ఉన్నాడు ఆయన, నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు. పౌలు అంటాడు కదా, నీ శరీరమే దేవుని యొక్క ఆలయము అని ఆయన చెబుతున్నప్పుడు మరి మన శరీరాన్ని మనం ఎంత పవిత్రంగా దేవునికి సజీవ యాగముగా సమర్పించుకొనుచున్నాం. మన హృదయము సగము లోకము సగము దేవుని వైపు ఉంటే మరి ఆయన నివసించే యోగ్య యోగ్యమైనటువంటి వారముగా మనము ఉండం. మన జీవితాలు, మన యొక్క ప్రవర్తన, మన యొక్క క్రియలు నీతిగా ఉండి ఉండి ఉన్న ఎడల అప్పుడు దేవుడు నీతో కూడా నివసించే దేవుడుగా ఉంటున్నట్లు మనము గమనించాలన్నమాట. అది ఎక్కడో ఉండడండి దేవుడు, నీతోనే ఉంటాడు, నీ కూడా ఉంటాడు, నీలో నివసించేవాడిగా ఆయన ఉన్నాడు. అది మనం గమనించాలి. వదిలేశాడా? బాధల్లో వదిలేశాడా? కష్టాల్లో వదిలేశాడా? నిందలు అవమానాల్లో నన్ను వదిలేశాడా అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీతో ఈ వాక్యం ద్వారా మాట్లాడే విషయం ఏంటంటే, ఆయన నీతోనే ఉన్నాడు. నీ జీవితంలో జరిగేటువంటి అనేకమైన పరిస్థితులు, అనేకమైన ఒడిదుడుకుల వల్ల దేవుడు నీకు అనేకమైన పాఠాలు నేర్పించాలని అనుకుంటున్నాడేమో. నిన్ను ఇంకా ఎంతో బలమైన వ్యక్తిగా ఆయన తీర్చిదిద్దాలని నీకు ఇటువంటి మరి పరిస్థితులను కల్పిస్తున్నాడేమో ఆలోచించుకోవాలి. మనందరము కూడా దేవుని ఎరిగిన వారమైతే మన యొక్క శరీరాలను ఆయన నివసించేటువంటి మందిరాలుగా సిద్ధపరచుకొని ఎడల పరిశుద్ధాత్మ దేవుడు నీతో కూడా నివసించటానికి, నీకు తోడుగా ఉండటానికి, నువ్వు వెళ్ళేటువంటి అనేకమైన ఇరుకు ఇబ్బందులు, కష్టతరమైన పరిస్థితుల్లో ఆయనకు నీతో ఆయన నీతో కూడా ఉండి వాటి జయించేటువంటి శక్తి దేవుడు నీకు ఇచ్చేవాడుగా ఉన్నట్లు మనము గమనించవచ్చు. అలాగే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా, రెండవ కొరింథీ పత్రిక పదవ అధ్యాయంలో పదవ అధ్యాయం మనం గమనించినట్లయితే అక్కడ అంటాడు కదా, నువ్వు సహించగలిగినటువంటి అంతవరకే నేను నీకు శోధననిస్తాను, కానీ అంతకన్నా ఎక్కువ బాధ పెట్టేటువంటి దేవుడు ఎంత మాత్రము కానే కాదనేది మనము గమనించుకోవాలి. మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయము మనం గమనించినట్లయితే అక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు కదా. పదమూడవ అధ్యాయం, సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు గ్రహిం సహింపగలిగినంత కంటే ఎక్కువ ఆయన మిమ్మను శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గము కలుగజేయువాడు. ఎంత బాగా దేవుని వాక్యము సెలవిస్తుందండి. నువ్వు సహించగలిగినటువంటి, నువ్వు భరించగలిగినటువంటి బాధే, నువ్వు తట్టుకోగలిగినంత వరకే దేవుడు నీ మీదకి అనుమతిస్తాడు. ఇంకా అది భరించేటువంటి శక్తి కూడా ఆయనే నీకు ప్రసాదిస్తాడని ఆయన సెలవిస్తున్నాడు. నువ్వెంత భరించగలవో అంతే. నువ్వు నువ్వు తప్పించుకొనుటకు ఆ ఆ బాధ నుండి, కన్నీటి నుండి, వేదన నుండి తప్పించుకునే మార్గం కూడా ఆయనే కలుగు చేసే దేవుడు. కాబట్టి మనందరము మరి ఆ మన యొక్క దేహాలను ఆయనకి సమర్పించుకోవాలి. ఇంకా సజీవ యాగముగా మనందరము, అయా నా హృదయమే నీ నీ యొక్క ఆలయము ప్రభువా, నా నా యొక్క శరీరమే నువ్వు నివసించు మందిరము ప్రభువా అని దేవు మరి దేవుణ్ణి వేడుకోవాల్సిన వారముగా ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి శ్రోతలు, ఈనాటి నుండి శోధనలు, కష్టాలు, బాధలు వచ్చినప్పుడు మీరెవరు కూడా తప్పిపోయే వారిగా కాకుండా మరి దేవునిలో శోధనలో జయించి నిలిచే వారిగా ఉండాలి. యేసు ప్రభు వారిని సైతాను శోధించింది. ఈ లోకం అంతా నీకు ఇస్తాను, నా కాళ్ళకి మ్రొక్కు అని సెలవిచ్చినప్పుడు ప్రభు మ్రొక్కాడా? ఎంత మాత్రము మ్రొక్కలేదు. ఎంత మాత్రము సాతానుతో కూడా రాజీ పడలేదు. ఎక్కడ ఏది ఎంత అన్యాయం జరిగినప్పటికీ కూడా దేవుని కార్యాలు జరిపించుకొనుటకు, న్యాయమైన పరిపాలన చేసుకొనుటకు, న్యాయంగా నీతిగా ఉండేవారిని దేవుడు ఎప్పటికప్పుడు ఈ సృష్టిలో అనేక తరముల నుండి మరి ఆయన నిలబెట్టుకుంటూ ఆయన ఎంతగానో మరి మనల్ని ముందుకు నడిపించేవాడిగా ఉన్నాడండి. అయ్యో ఏంటి ఇలా జరిగిపోయింది, దేవుడు అసలు ఉన్నాడా? విశ్వాసం ఉన్న వ్యక్తులు కూడా త్రొట్టిల్లుతున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎంతో విశ్వాసముతో దేవునితో కూడా సాగిపోయే ప్రజలు కూడా అసలు దేవుడనే ఉన్నాడు ఉన్నాడా, ఉంటే నాకెందుకు ఇన్ని కష్టాలు, ఎందుకు ఇన్ని బాధలు అని మరి ప్రశ్నిస్తూ ఉంటారు. కానీ దేవుడు నీతో కూడా ఉన్నాడు, నీ శరీరంలో ఉన్నాడు, నీ యొక్క మరి ఆత్మను దేవుడు కాపాడుతూ ఉన్నాడు. మరి అట్టి కృపను మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలంటే మనల్ని మనము ప్రభువుకి సమర్పించుకోవాలి. సమర్పించుకున్న తర్వాత కష్టాలు ఎక్కువ వస్తున్నాయండి అని మీరు అనవచ్చు, కానీ ఏం పర్వాలేదు. వచ్చేటువంటి శోధనలు, కష్టాలు, బాధలు కూడా ఆయన తప్పించి మిమ్మల్ని ఎంతగానో ముందుకు నడిపించే దేవుడుగా, అనుక్షణం బ్రతికినంత కాలము మిమ్మల్ని మరి ఆయన చక్కగా నడిపించే దేవుడుగా, ప్రేమించే దేవుడుగా మీకు ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క వాక్య భాగాన్ని మీరు మరి తెలుసుకొని చక్కగా మీ జీవితాలను వాక్యం ద్వారా కట్టుకోవాలని ఆశిస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నాను. Thank you so much.